నమస్కారమండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు వాడపల్లి రాధగారు రచించిన పెద్దరికం అనే కథను విందామండి. ఈ కథ డిసెంబర్ పదహైదు రెండు వేల పంతొమ్మిది ఈనాడు ఆదివారంలో ప్రచురితమైనది. ఎర్రెర్రని సంధ్యకాంతులు మెల్లగా వాకిలి నిండా పరుచుకుని అందాలు చిందుతున్నాయి. పూబాలలు కళ్ళు విప్పార్చి చూస్తున్నట్లుగా రేకులన్నీ విప్పి గుమగుమలతో పరిసరాలను నింపేస్తున్నాయి. అప్పటికే దేవునికి దీపారాధన చేసేసి కోడలు సుమందించిన కాఫీ తాగి వరండాలో కూర్చున్నాను. అమ్మా అమ్మా ఏం చేస్తున్నావు అంటూ రాజా వరండాలోకి వచ్చాడు. ఏమిటి నాన్నా అడిగాను. ఏం లేదమ్మా, రేపు నేను క్యాంపుకి వెళ్ళాలి పది రోజులు. మరి నువ్వు సుమానే ఇల్లు చూసుకోవాలి, పెద్దదానివి కదా, నీకే అప్పజెప్తున్నా నీ కోడలిని మనవణ్ణి నవ్వుతూ అన్నాడు. అంటూనే నా వైపు చూసి వెంటనే నాలుక కరుచుకున్నాడు. సారీ అమ్మా, పెద్ద అనే మాటంటే నీకు చిరాకని నాకు తెలుసు, కానీ ఏదో అలా వచ్చేసింది. సారీ, నువ్వు సుమా కలిసి ఇల్లు చూసుకోండి అనేసి గబుక్కున లోపలికెళ్ళిపోయాడు. నిజమే, ఈ పెద్ద అనే మాట నన్నెంత ఇబ్బంది పెట్టిందో, పనికిరాని ఈ పెద్దరికం నన్ను ఎన్ని సంతోషాలకి దూరం చేసిందో అనుభవించిన నాకు, నా వంటి పెద్దలకు బాగానే తెలుస్తుంది. మనసంతా చేదుగా మారింది. ఆ చిరాకు నుంచి దూరం కావడానికి లోపల నుంచి ఒత్తుల బుట్ట తెచ్చి ముందేసుకుని ఒత్తులు చేయడం మొదలుపెట్టాను. కొడుకు ఆఫీస్కి, కోడలు పిల్లవాడిని బడిలో దింపడానికి వెళ్ళిపోయారు. అలవాటుగా చేతులు పత్తిని విడదీసి ఒత్తులు చేస్తున్నాయి. మనసు మాత్రం గతంలోకి, నన్ను పెద్దదానివి అంటూ ఎన్నో ఆశలు అణిచివేసిన గతంలోకి పరుగుదీస్తోంది. నాకు పదేళ్లున్నప్పుడు, నీలు నీలు ఎక్కడున్నావు? నేను పనిలో ఉన్నాను గాని చిన్నది ఏడుస్తోంది, కాసేపు ఆడించు అంటున్న అమ్మ పిలుపు వినబడింది. పక్కింటి వనజతో ఆడుకుంటున్న నేను నా ఆట మధ్యలో ఆపేసి వచ్చి చిన్న చెల్లెల్ని ఎత్తుకుని ఆడించసాగాను. నెమ్మదిగా అది నిద్రలోకి జారుకుంది. నేను ఆడుకోవడానికి మళ్ళీ బయటికి వెళ్తుంటే, ఏంటి మళ్ళీ ఆడుకోవడానికి వెళ్తున్నావా? పెద్ద పిల్లవు కదా, కాస్త ఇంట్లో పనిచేస్తూ సాయానికి రావద్దు, రారా అని ఆ తోమిన గిన్నెలన్నీ చక్కగా బోర్లించు, గదులన్నీ ఒకసారి ఊడ్చేయ్ అని అమ్మ గదమాయించింది. ఇందాకటి నుంచి రాజీ ఆడుకుంటూనే ఉందిగా, దానికి చెప్పవేం, అన్నీ నాకే చెప్తావు ఉక్రోషంగా అన్నాను.
నువ్వు పెద్దదానివి కదే, ముందు నువ్వే నేర్చుకోవాలి, అది చిన్నది, నీ తర్వాత అదే చేస్తుందిలే అమ్మ సర్దేసింది. నన్ను చిన్నదానిగానే ఉంచాల్సింది, నన్ను అసలు ఆడుకోనివ్వకుండా చెల్లాయికి తలదువ్వు, చిన్నదాన్ని నిద్రబుచ్చు, గిన్నెలు సర్దు, ఇల్లు ఊడ్చు అంటూ అన్నీ నాకే చెప్తావు కోపంగా కాళ్ళు నేలకేసి కొడుతూ అన్నాను. ఇంతలో మా మామ వచ్చేసింది. ఏమిటే ఆ చిందులు, పెద్దదానివే గాని బుద్ధి మాత్రం లేదు, ఇలాగేనా మాట్లాడేది, నెమ్మదిగా అణుకువగా ఉండొద్దు అంటూ కోపడసాగింది. ఏడ్చుకుంటూ లోపలికెళ్ళి అమ్మ చెప్పిన పనులు చేశాను. అలా వాదిస్తూనే పెద్దదానికి వాదన పెరిగింది. ప్రతిదానికి పోట్లాడుతోంది అనిపించుకుంటూనే మరో ఐదేళ్లు గడిచాయి. కాలేజీలో చేరాను. కొత్త సింగారాలు, కొత్త ఉత్సాహం, ఉల్లాసంగా మిత్రులతో కబుర్లు పెరిగాయి. ఒకరోజు కాలేజీలో మిత్రులు మా ఇంటికొచ్చారు. అందరం ముందు హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుని నవ్వుకుంటూ గడిపాం. మా మామ ఒకటి రెండు సార్లు వచ్చి చూసి మళ్ళీ గదిలోకి వెళ్ళిపోయింది. ఓ గంట కూర్చుని టీలు తాగి మా స్నేహితురాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత మొదలయ్యింది క్లాసు. ఏమే నీలు, ఏమిటా ఇకఇకలు పకపకలు, ఇంట్లో పెద్దవాళ్ళం ఉన్నామనే జ్ఞానం లేదు, మీ స్నేహితురాళ్ళు సరే, నీకు బుద్ధి లేదా అంటూ అమ్మ. ఏమిటే నీలు, వాళ్ళంతా నీ కాలేజీ స్నేహితులా? ఆ డ్రెస్సులేమిటి, అచ్చం సినిమా వాళ్ళలా వేసేసుకున్నారు, నువ్వు అలాగాని వేసుకునేవు గనుక. మన ఇళ్లల్లో ఎవరూ అలా వేసుకోలేదు. ఇంటికి పెద్ద పిల్లవి నువ్వు, చక్కగా బుద్ధిగా ఉండకపోతే రేపు నీ చెల్లెళ్ళు అలాగే ఉంటామంటారు, జాగ్రత్త అంటూ బామ్మ హెచ్చరికలు జారీ చేశారు. ఇంతకీ మా స్నేహితులేమి మిడీలు షార్ట్లు వేసుకోలా, చుడీదార్లు లెగ్గిన్స్ టాప్లు వేసుకునే వచ్చారు. వాటికి కూడా వీళ్ళ వంకలే. ఒళ్ళంతా కనబడేలా ఏం వేసుకోలేదుగా విసుగ్గా అరిచాను. నోర్ముయ్, పెద్దా చిన్నా లేదు అమ్మ కసిరేసింది. వాదనలు, కోపాలు, అలకలు అంతలోనే బాధపడకు నీలు, పెద్దదానివి అయ్యావు, ఇంట్లో నువ్వే పెద్దమ్మాయివి, అందుకని ముందు జాగ్రత్త కోసం అలా చెప్తుంటామంతే అంటూ అమ్మ బుజ్జగింపులు నడుస్తూనే ఉండేవి. పెద్దమ్మాయి పెద్దమ్మాయి అంటూ నాకేనా ఆంక్షలన్నీ, రాజీలాగా చిన్నారిలాగా నేనుండలేనా అని లోలోపలే చెల్లెళ్లతో పోల్చుకుంటూ అలా అలా రోజులు గడిచేవి. రెండేళ్ల తర్వాత పెళ్లి సంబంధాలు చూడటం మొదలెట్టారు. ఇక బామ్మ నీతి బోధలు పెరిగాయి. నెమ్మదిగా మాట్లాడు, పొందికగా కూర్చో, ఇలా అలా అంటూ చెప్తుండేది. పెళ్లి చూపుల్లో తలంచుకుని కూర్చున్నా కానీ కుతూహలం నిలవనిస్తేగా పక్క నుంచి ఓరగా అబ్బాయిని చూశా.
చాలా బాగున్నాడు. లోపలికొచ్చాక అమ్మకి అబ్బాయి నాకు నచ్చాడని చెప్పేశా. వాళ్ళు ముందే చెప్పినట్లున్నారు. ఇక ఇల్లంతా పెళ్లి సందడి, ఒకటే హడావిడి. అమ్మ మా అమ్మ పెళ్లి పనుల్లో మునిగి తేలుతుంటే రాజీ మెల్లగా నా దగ్గరకొచ్చి, అక్క, బావగారు ఆ ఇంటి పెద్ద కొడుకట, నీకు తెలుసా అంది. అయితే అయోమయంగా అన్నాను. మరి నువ్వు ఆ ఇంటికి పెద్ద కోడలుగా వెళ్తావు, మరి నీ మరుదులు ఆడపడుచు వీళ్ళందర్నీ నువ్వే చూసుకోవాలి అని బాంబు పేల్చింది. నాకు గుండె ఆగినట్లయింది. ఇక్కడ పెద్ద కూతుర్నని ఆంక్షలు, అక్కడ పెద్ద కోడలినా? ఏం కర్మరా భగవంతుడా తలపట్టుకున్నాను. మర్నాడు అమ్మతో మాట్లాడుతూ, అమ్మా, మా అత్తగారింట్లో నేను పెద్ద కోడలిని అవుతానుగా, మళ్ళీ అందరి బాధ్యతలు నాకే అప్పచెప్తారా? ఎలాగమ్మా, నేను ఈ పెళ్లి చేసుకోను అన్నాను. అదిరిపడిందమ్మ. ఇప్పుడు ఇలా అంటున్నావేంటే, పెళ్లి దగ్గరకొచ్చింది, మంచి సంబంధం, అబ్బాయి నీకు నచ్చాడన్నాకే కదా ముహూర్తాలు పెట్టుకున్నాం, ఇప్పుడేమైంది కోపంగా అంది. అదే పెద్ద కోడలవుతానని భయం. కసిగా పెద్ద అనే పదాన్ని నొక్కి పలికాను. నవ్విందమ్మ. నీ మొహం, పెద్ద కోడలంటే బాధ్యతలొక్కటేనా? ఎంత గౌరవము హుందాతనము ఉంటాయి. అందరూ అన్నీ నీకు చెప్పి నీతో సంప్రదించి చేస్తుంటే ఎంత దర్జాగా ఉంటుంది. ముందు ముందు నీకే తెలుస్తుంది. పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని వెళ్ళి పడుకో అనేసి పనిలో పడింది అమ్మ. ఏమిటి పెద్దది ఏంటో రుసరుసలాడుతూ వెళ్తోంది అని బామ్మ అమ్మని అడిగింది. ఏముంది, పెద్దది అంటే దానికి నచ్చదు కదా. ఇప్పుడు అత్తగారింట్లోనూ పెద్ద కోడలి నేనా అని చిరాకు పడుతోంది వివరించింది. పెద్ద పిల్లే గాని దానికింకా వివరం తెలీదే. పెద్ద కోడలంటే ఎంత మర్యాద, ఎంత మన్నన అంటూ వాకిట్లోకి వెళ్ళింది బామ్మ. వైభవంగా పెళ్ళైపోయింది. అత్తవారింటికి వచ్చేశాను. అత్తామామలు, ఇద్దరు మరుదులు, ఒక ఆడపడుచు, మా ఇద్దరితో కలిసి ఏడుగురం. ఎప్పుడూ ఇల్లంతా ఒకటే సందడి. చిన్నగా అందరితో కలిసిపోవడానికి అలవాటు పడ్డాను. క్రమంగా ఆడపడుచుకి పెళ్లి చేసి అత్తారింటికి పంపేశాను. ఇద్దరు తోడికోడళ్ళు వచ్చేశారు. అప్పుడు మొదలైంది మళ్ళీ నా పెద్ద బాధ. అన్నిటికీ అందరూ పెద్ద కోడల్ని అడగండి అనటమే. పెద్ద కోడలు వంట బాగా చేస్తుంది అని అత్తగారు అన్నారట. ఇక చిన్న కోడళ్ళు వంటింటి వైపు రావడం మానేశారు. ఎప్పుడన్నా పిలిచినా సాయం చేయమని అడిగినా, వద్దులేండి అక్కయ్య, మన అత్తమామలకి మీరు చేస్తేనే ఇష్టం అనేసి హాయిగా వాళ్ళ గదుల్లో భర్తలతో ముచ్చట్లాడేవాళ్ళు. నేను మాత్రం వంటింట్లో మగ్గిపోతుండేదాన్ని.
మళ్ళీ ఈ పెద్ద పెద్దరికం అన్ని విషయాలకి ఉండదు. ఏదైనా కొనాలన్నా, ఇంటికి ఫర్నిచర్ వంటివి తెస్తున్నా ఎవ్వరూ నన్నొక్క మాట అడగరు. అక్కడ నా పెద్దరికం ఏదీ ఉండదు. పిల్లల్ని ఏం చదివించాలో, ఎలాంటి బట్టలు కొనాలో లాంటి వాటికి నా సలహా అక్కర్లేదు. మాట వరుసకే పెద్ద కోడలు. పనిలో ఏదన్నా తేడా వస్తే ఇంటికి పెద్ద కోడలివి, ఆ మాత్రం తెలీదు అని, చిన్న కోడలు ఏం చేయకపోతే పెద్ద కోడలివి నువ్వు చెప్పి చేయించుకోవద్దు అని అనటానికే నా పెద్దరికం. అంతే. ఉద్యోగార్థులై అందరూ తలోదుక్కు వెళ్ళిపోయాక మేము వేరే ఊరు వచ్చేశాం. అత్తామామలు అక్కడే ఉండిపోయారు. బయలుదేరే ముందు, అమ్మా నీలు, అప్పుడప్పుడు వస్తుండండి, వాళ్ళంటే చిన్నవాళ్ళు, నువ్వు పెద్ద కోడలివి, రేపు మాకు అన్నీ జరిపించాల్సింది మీరే అంటూ మరో పెద్దరికపు బాధ్యతని గుర్తు చేస్తూ పంపించారు. కాలం గడిచిపోతోంది. ఒక్కొక్కరిని తనలో కలిపేసుకుంటూ వేగంగా సంవత్సరాలు తిరిగిపోయాయి. అత్తామామలు భర్త కూడా ఆ వేగంలో కనుమరుగైపోయారు. నా పెద్దరికం నన్ను అత్తగారిని నానమ్మని చేసేసింది. ఇప్పుడు అందరూ పెద్దవారు మీరున్నారుగా పిన్నిగారు, సుమని మాతో తీసుకెళ్తాం అంటూనో, పెద్దమ్మగారు ఈ పచ్చడి ఎలా పెట్టాలో నేర్పిస్తారా అంటూనో నా పెద్దరికాన్ని శాశ్వతం చేసేశారు. ఇంత పెద్ద బాధ పడిన వాళ్ళకే తెలుస్తుంది. అప్పుడప్పుడు పెద్ద అనగానే నేను చిరాకు పడటం మా అబ్బాయి చూస్తూనే ఉంటాడు. అందుకే సారీ చెప్పాడు. ఓరి భగవంతుడా, వచ్చే జన్మలోనైనా నన్ను చిన్నపిల్ల చిన్న కోడలు అనుకునేలా, నేను చిన్నబోకుండా ఉండేలా చూడు స్వామి అనుకుంటూ ఒత్తులు బుట్ట సర్దేసి ఇంట్లోకి వెళ్ళాను. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ విన్నందుకు ధన్యవాదాలండి. ఉంటానండి.